Hi friends, welcome to Kodam Talks. నేనే మీ బాలు. అమెరికా వాళ్ళు అడుగడుక్కున మన భారతీయులను, మన విద్యార్థులను, మన సాఫ్ట్వేర్ ఉద్యోగులను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అయితే దీనికి ధీటుగా సమాధానం చెప్పేందుకు ప్రతి భారతీయుడు కూడా నడుం కట్టాలి. అదే మన మోడీ యొక్క ప్రయత్నం. Make in India, made in India అనే సిద్ధాంతాన్ని ప్రతి ఇంటింటికి, ప్రతి యువకుని నుంచి కూడా ఇది చైతన్యవంతంగా మొదలు కావాల్సిన విషయము, సందర్భం కూడా. కాబట్టి మనం ప్రతి ప్రస్తుతము వాట్సాప్ గ్రూప్ వాడుతున్నాము. మన డాటా కూడా మొత్తం కూడా అమెరికాలో నిక్షిప్తమై ఉంటుంది. దీనికి భద్రత లేదు. కాబట్టి మనకు తమిళనాడుకు సంబంధించినటువంటి Aarattai అనేది ఒక యాప్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ యాప్ గూగుల్ ప్లే ద్వారా మనం డౌన్లోడ్ చేసుకొని ఇంతకంటే మెరుగైన సేవలు, అన్ని రకాలుగా కూడా మెరుగైన సేవలు, అలాగే మన డాటా కూడా మన ఇండియాలోనే భద్రంగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మనం అడుగడుగు కూడా అణిచివేయాలని చూస్తున్నటువంటి అమెరికాకు తగిన బుద్ధి చెప్పాలి అంటే మనం తక్షణమే స్పందించి ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటూ కూడా మన అందరం కూడా మన make in India, made in made in India అనే సిద్ధాంతాన్ని ప్రతి ఇంటి నుండి, ప్రతి ఫోన్ నుండి, ప్రతి యువకుల నుండి కూడా ఇది అమలు జరగాలి. దీనికి తక్షణమే స్పందిస్తారని యువకులంతా కూడా నడుం కట్టి భారతీయుల యొక్క కట్టడిని, శక్తిని కూడా నిరూపించాలనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి మిత్రులారా, మీరు తక్షణమే స్పందించాలని కోరుకుంటున్నాను. Thank you very much.